తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాలికి, ఉద్యమకారులందరికీ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు, ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఏడు సంవత్సరాల క్రితం తెలంగాణ ఉద్యమకారులని అన్ని రాజకీయ పార్టీలు మర్చిపోయిన సందర్భంలో, ఉద్యమ నాయకులు కూడా మర్చిపోయిన సందర్భంలో, ఉద్యమకారులు కూడా మేము ఉద్యమకారులు అనే విషయాన్ని మర్చిపోయిన సందర్భంలో పిడికేడి మందితో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేయడం జరిగింది. ఉద్యమకారుల యొక్క ఆత్మగౌరవం, సంక్షేమం నినాదంగా ఆ రోజు ఉద్యమకారుల ఫోరాన్ని ఏర్పాటు చేసి నిరంతరం అనేక కార్యక్రమాలు చేస్తూ ఆనాటి పాలకులు, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి జార్ఖండ్ రాష్ట్రంలో, అదే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నట్టు తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలంగాణ ఉద్యమకారుల కోసం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి, వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ప్రత్యేకంగా పథకాలు తీసుకురండి అని అనేక సార్లు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది, డిమాండ్ చేయడం జరిగింది. అనేక కార్యక్రమాలు, సదస్సులు, రౌండ్ టేబుల్ సమావేశాలు, కేసీఆర్ గారికి లేఖలు, ప్రజాప్రతినిధి లేఖలు, అన్ని రాజకీయ పార్టీలకి కలిసి వాళ్ళని కూడా మీరు కూడా మాట్లాడండి ఉద్యమకారుల కోసం అని అనేక సార్లు చెప్పడం జరిగింది. పిడికెడు మందితో మొదలుపెట్టి ముప్పై మూడు జిల్లాలు నాలుగైదు సార్లు తిరుగుతూ నిరంతరం కూడా ఉద్యమకారుల అంశాన్ని ఎజెండాగా తీసుకొచ్చి భావజాల వ్యాప్తి చేసి ముప్పై మూడు జిల్లాల కమిటీలు వేసి, మండల కమిటీలు వేసి ఈరోజు బలమైన తెలంగాణ ఉద్యమకారుల గొంతుకగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉన్నది. ఆ గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చివరి వరకు కూడా కేసీఆర్ గారిని కోరటం జరిగింది, ఇప్పటికైనా మీరు మేనిఫెస్టోలో పెట్టండి అని. కానీ కేసీఆర్ గారు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. అప్పటి పిసిసి అధ్యక్షులు మల్కాజిగిరి ఎంపీ రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా మేనిఫెస్టో చైర్మన్ శ్రీధర్బాబు గారిని, కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక మందిని అనేక సార్లు కలిసి తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీరైన ఉద్యమకారుల గురించి ఆలోచించండి అని వాళ్ళకి అనేక విజ్ఞప్తులు చేసిన సందర్భంలో, వారితో వాళ్ళతో చర్చించిన సందర్భంలో మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని ఆరు గ్యారంటీ హామీల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడంలో ప్రధాన భూమికను పోషించింది తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. ఎందుకు అంటే తెలంగాణ ఉద్యమకారులు అందరూ మర్చిపోయిన సందర్భంలో ఉద్యమకారుల కోసం ఏర్పాటైన మొట్టమొదటి సంఘం తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. కేవలం ఏర్పాటు చేయటమే కాకుండా, కేవలం హైదరాబాద్లో మూడు నెలలు ఆరు నెలలకు ఒక ప్రెస్ మీట్లు కాకుండా నిరంతరం ముప్పై మూడు జిల్లాలు తిరుగుతూ ఉద్యమకారులు చైతన్యం చేసినటువంటి సంఘం మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయంలో ఉద్యమకారులందరూ కూడా ముఖ్య భూమిక పోషించడం జరిగింది. దాదాపు రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఇప్పటికైనా అమలు చేయాలని నేటి వరకు అనేక కార్యక్రమాలు చేస్తుంది తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. కాబట్టి ప్రతి ఉద్యమకారులు ఆలోచించండి. ఈరోజు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వందకు వంద శాతం నెరవేర్చుకోబోతున్నాం. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు నెరవేరుస్తారని ఆశాభావంతో ఉన్నాం. నెరవేర్చేటట్టు కూడా మనం ఒత్తిడి తీసుకొస్తున్నాం. కాబట్టి ప్రతి ఉద్యమకారికి ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజు మీ గొంతుకుగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరంకి ఇచ్చిన హామీల అమలు కోసం, ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం ఇప్పుడు పనిచేస్తున్నాం. రాబోయే రోజుల్లో సామాజిక ప్రజాస్వామిక తెలంగాణ కోసం, తెలంగాణ పునర్నిర్మాణం కోసం, సీమాంధ్ర మార్వాడీల ఆధిపత్యం లేని తెలంగాణ కోసం ఉద్యమకారుల ఫోరం ఒక బలమైన ప్రజా సంఘంగా పనిచేస్తుంది. దయచేసి ప్రతి ఉద్యమకారుడు కూడా ఆలోచించండి, ఉద్యమకారుల ఫోరంలో భాగస్వాములు కండి. మీరు ఒకసారి ఆలోచించండి, నిరంతరము ఎవరు పనిచేస్తున్నారు, నిరంతరం కూడా ఉద్యమకారులను ఎవరు చైతన్యం చేస్తున్నారు. హైదరాబాద్ వదిలిపెట్టకుండా కాకుండా, హైదరాబాద్లో మాత్రమే కాకుండా అన్ని జిల్లాల్లో తిరిగినటువంటి ఏకైక సంఘం, కమిటీలు ఉన్నటువంటి సంఘం, మండల కమిటీలు ఉన్నటువంటి సంఘం మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. కాబట్టి ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి బాటలో మనము అమరవీరుల త్యాగాల ఆశయాల కోసం మనందరం కూడా ఐక్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా తెలంగాణ పునర్నిర్మాణం కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఒకవైపు ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం, ఇచ్చిన హామీల కోసం పనిచేస్తూనే సంపూర్ణ తెలంగాణ కోసం, సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం లేని తెలంగాణ కోసం పనిచేద్దామని, మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, ఉద్యమకారుల ఫోరంలో భాగస్వాములై కమిటీల నిర్మాణంలో భాగస్వాములు కావాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జై తెలంగాణ, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, ఉద్యమకారుల ఐక్యత వర్ధిల్లాలి.